అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. Banaganapalli నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి నియోజకవర్గంలో జరిగిన వైకాపా పార్టీ కార్యక్రమంలో మాట్లాడుతూ, నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పార్టీకి, వైకాపాకు పూర్తి స్థాయిలో బలమైన నాయకత్వం ఉందని, మళ్ళీ తిరిగి ప్రాభవాన్ని పొందుతామని, వైకాపా పూర్వ ప్రాభవాన్ని పొందుతుందని ఆయన పేర్కొంటూ, అలాగే అవసరమైన సందర్భాల్లో మీ కాటసాని రామిరెడ్డి మీ ముందుంటాడు అని పేర్కొనడంతో కార్యకర్తలు, నాయకుల్లో ఉత్సాహం పెల్లుబుకింది.
కాబట్టి ఖచ్చితంగా మనం ఖచ్చితంగా అమలు చేస్తాం ఏ గ్రామంలో కూడా. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు బలంగా ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ ఉంది. ఏ గ్రామంలో చూసినా బలమైన నాయకత్వం కానీ, బలమైన క్యాడర్ కానీ, బలమైన కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మనకు పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుంది. ఈ యొక్క మండలంలో అత్యంత మెజార్టీ కూడా మళ్ళీ మనకు పూర్వ వైభవం తీసుకొని వస్తాం. ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయండి. ఖచ్చితంగా మీ యొక్క బాగోగులు మేము చూసుకుంటాం. ఎందుకంటే ఈరోజు చాలా వరకు ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రంలో మీరు రోజు ఈ మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియాలో కానీ, పత్రికల ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ చూస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ మండలంలో కూడా, ఈ పోలీస్ స్టేషన్లో కూడా చాలా వరకు వన్ సైడ్గా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అవసరమైనప్పుడు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ అయినా సరే, ఎండిఓ ఆఫీస్ అయినా సరే, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా సరే, ఇతర కార్యాలయం అయినా సరే, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను స్వయంగా వస్తాను. ఖచ్చితంగా ఆ యొక్క పోలీస్ స్టేషన్ అయినా కూడా ముట్టడించి ఖచ్చితంగా వాళ్ళని ఖచ్చితంగా మరి నిలబెడతాం. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఏ పోలీసు కానీ, ఏ సిఐ కానీ, ఎస్ఐ కానీ భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు వేసేదానికి కూడా వెనకాడం. మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కూడా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు ఏదో మంత్రి ఉన్నాడు, వాడున్నాడు, వీడున్నాడు అని కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఉండేది కాటసాని రామిరెడ్డి ఉంటాడు. మీకు ఏం భయం, నేను ఉంటాను. అన్ని విధాలుగా పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడైనా సరే ఏ టైంలో ఎనీ టైం నేను వస్తాను. కాబట్టి అది సమయం సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా చేసి చూసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఈరోజు కొత్తగా ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క మండల కార్యవర్గము, అదేవిధంగా అనుబంధ సంఘాల కార్యవర్గం ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా.